Hello everyone, welcome to my channel Bhavani Teacher. చూడండి, ఇప్పుడు నేను ఈరోజు క్యారెట్ కుర్మా చేస్తున్నాను. రవ్వ దోశ వేస్తున్నాను టిఫిను. దానిలోకి క్యారెట్ కుర్మా కోసం నేను ప్రిపేర్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి తాలిసి పెడుతున్నాను. పెట్టి చూడండి, క్యారెట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొంచెం అల్లం తురుము, తర్వాత గరం మసాలా వేస్తాను. ఓకేనా? ఇప్పుడు పాన్ పెట్టాను. దీనిలో పాన్ డ్రై అయిన తర్వాత ఆయిల్ వేస్తాను. తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్ కంటిన్యూ చేద్దాం. ఇదేంటంటే నిన్న బజ్జీ వేసాను కదా, దాని తాలూకు కొంచెం ఇదన్నమాట తీసేస్తాను. బజ్జీ వేసాను కదా, ఆ శనగపిండిది. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం కదా, దీనిలో ఫస్ట్ కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. ఇది రవ్వ దోశలోకి కుర్మా చేస్తున్నాను అనమాట. క్యారెట్ కుర్మా చేస్తున్నాను. ఒకే ఉల్లిపాయ తీసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి, తర్వాత క్యారెట్ ముక్కలు కూడా వేసేసుకుందాం. వేసుకుని కొంచెం ఉప్పు వేసి ఇవి మగ్గడానికి కొంచెం ఉప్పు వేస్తున్నాను. ఆ వెంటనే కొంచెం అల్లం తురుము, అల్లము తీసుకుని కొంచెం తురుముతున్నాను. అల్లం వెల్లుల్లి వెయ్యను కుర్మాలో, ఓన్లీ అల్లం తురుమే వేస్తాను నేను. పూరీ కర్రీ కానీ ఇలాగా రవ్వ దోశకు చేసే కుర్మా కానీ వాటిలో నేను ఓన్లీ అల్లం వేస్తాను అన్నమాట.
ఉప్పు పసుపు వేసాం కదా, మనం కారం కూడా వేసేసుకుందాం. ఇప్పుడు చూడండి, గరం మసాలా కూడా వేస్తున్నాను, ఒక్క స్పూన్. నేను తక్కువ కర్రీ చేస్తున్నాను కాబట్టి ఒక్క స్పూన్ వేసాను. మీరు కిలో చేసుకుంటే ఒక 2 స్పూన్లు 3 స్పూన్లు వేసుకోండి గరం మసాలా. ఈ టైంలో కొద్దిగా వాటర్ వేసేద్దాం. ఇది కొంచెం బాగా దగ్గరగా ఎగిరే వరకు వెయిట్ చేద్దాం. దీన్ని ఇలా ఉంచి నేను దోశలు రవ్వ దోశ వేస్తాను. ఇప్పుడు రవ్వ దోశ వేస్తాను. ఈ కర్రీ కంప్లీట్ అయిన తర్వాత మీకు చూపిస్తాను.
కర్రీ చివరికి వచ్చిన తర్వాత గ్రేవీ చిక్కగా రావడం కోసం మనం బంగాళదుంప అయితే బంగాళదుంప, క్యారెట్ అయితే క్యారెట్ చివరికి ఇలాగా కోరి వెయ్యాలన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా చేయండి. చూడండి, అయిపోయింది కదా, కర్రీ రెడీ అయిపోయింది. మనం స్టవ్ ఆపేసుకుందాం ఇంకా.